దేశానికి వెన్నెముక రైతే అని అందరికీ తెలిసిన విషయమే. కానీ ప్రస్తుత కాలంలో రైతులు తక్కువ సమయంలోనే మనకు పంటలు చేతికొస్తాయనే ఉద్దేశంతో అతి సులభతరమైన రసాయనిక ఎరువులను వాడుతున్నారు. కానీ ఈ రసాయనిక ఎరువులు వాడటం వలన ఎంత నష్టం వస్తున్నదో, ఎంత పెట్టుబడి లాస్ అవుతున్నదో, భూమి ఏ విధంగా విస్పా విషపూరితమవుతున్నదో అది గ్రహించడం లేదు. కానీ కొంతమంది మేధావులు, మన దక్షిణ భారతదేశ వ్యవసాయ శిక్షణ నిపుణులు నాగరాజు గారు ఈ వీటిని గ్రహించి ఇది సరైన పద్ధతి కాదు అని గ్రహించి రైతులకు ఏదో విధంగా ప్రకృతి వ్యవసాయం పైన మగ్గు చూపేటట్టుగా ఆయన రకరకాలుగా అనేక విధాలుగా శత విధాల ప్రయత్నం చేస్తున్నాడు. అనేక చోట్ల జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్లోన, అదే మండల వ్యాప్తంగా, అదే గ్రామాల వ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయం గురించి ప్రతి రైతుకు తెలియజేయడం జరుగుతున్నది. రసాయనిక ఎరువుల వలన జరిగే నష్టాలను, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం వలన జరిగే ప్రయోజనాలను ఆయన క్షుణ్ణంగా సూక్ష్మంగా రైతులకు తెలియపరుస్తున్నాడు. అతని మాటల్లోనే మనం విందాం రండి.
నా పేరు నాగరాజు, బసంపల్లి గ్రామం, చెన్నేవత్పల్లి మండలం, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం చేసేవాడిని. కానీ మధ్యలో వ్యవసాయంలో నష్టం వస్తుంది, కష్టం ఎందుకు అని చెప్పేసి మా వాళ్ళు వ్యాపారం చేసేవాళ్ళు. రెండు వేల అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే వ్యాపారంలోకి తీసిపోయాం. అక్కడ ధర్మవరంలో వ్యాపారం చేసేటప్పుడు మళ్ళీ నేను వ్యవసాయం మీద ఇష్టం ఉండి మళ్ళీ పల్లెకు వచ్చి వ్యవసాయం మొదలు పెడితే అంతా నవ్వారు. పల్లె నుంచి అందరూ పట్టణాలు పోతే మరి వ్యవసాయంలో నష్టం వస్తుంటే నువ్వేం సాధిస్తావని. కానీ ఎందుకో మరి నాకు ప్రకృతి మీద ప్రేమతో, వ్యవసాయం మీద చాలా ఇష్టంతో నేను మళ్ళీ రసాయన వ్యవసాయమే చేశాను. అంటే అప్పటికి రసాయనాలు వేస్తూ బత్తాయి చెట్లు పెట్టాను. ఆ బత్తాయి చెట్లు తొమ్మిది తొమ్మిది పంటలు వేశాను నాలుగున్నర సంవత్సరం కాపుకొచ్చే సమయాన్ని వరకు. మరి అక్కడ కూడా నేను పరిమితంగా రసాయనాలు కూడా పరిమితంగా బాగా వాడేవాడిని. ఆ వాడినప్పుడు ఆ పంట కూడా ఎటువంటి నాకు నష్టం లేదు, రసాయనాల్లో కూడా నష్టం లేదు. కానీ విషం అనేది మనిషి సారాన్ని, మట్టి సారాన్ని మనం ఆ కొట్టేటప్పుడు కూడా ఆ విషం అనేది మనం పీల్చలేక చాలా ప్రమాదంగా ఉందని తెలుసుకున్నాను. కానీ మనకు మార్గం తెలియదని బాధపడుతున్నాం. కాబట్టి దైవం మనుష్య రూపేణా మనకి ప్రకృతి వ్యవసాయం వల్ల మనకి విషయం అనేది తెలిసింది. ఈ ప్రకృతి వ్యవసాయంలో దేశీయ ఆవు పేడ మట్టికి సారాన్ని పెంచుతుంది, మనకి దిగుబడులు ఇస్తుంది అనేది విషయం తెలుసుకున్న తర్వాత పదమూడు సంవత్సరాల వ్యవసాయంలో ప్రతి రైతు ఆత్మహత్య చేసుకోకూడదు, ప్రతి ఒక్కరూ ఆసుపత్రి పోకూడదు, ఈ విధంగా ప్రకృతి వ్యవసాయాన్ని అందరికీ అందించాలనే ఉద్దేశంతో పదమూడు సంవత్సరాలు కృషి చేసి ఇప్పుడు ఫైనల్గా మనకి రైతుకు ఆదాయం ఉంది, ప్రజలకు ఆరోగ్యం ఉంది, ప్రకృతికి అనుకూలంగా ఉందనేది విషయాన్ని మనం మూడు రాష్ట్రాలు తిరిగి బ్రహ్మాండంగా మనం తెలియజేస్తున్నాం. కాబట్టి రైతుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవు పేడ అనేది మట్టికి ఇచ్చినప్పుడు ఇబ్బంది అయితే ఉండదు. ఆ రైతుకి ఏ పరిస్థితుల్లోనూ బాధ కలగదు. ఈ వ్యవసాయాన్ని మనం ప్రతిదినం మన వ్యవసాయాన్ని కాన్ఫరెన్స్ పెట్టి మూడు రాష్ట్రాలకు కూడా వాళ్ళకి ఏం సమస్యలు వచ్చినా డౌట్లు వచ్చినా మనం వాళ్ళకి విషయాలన్నీ తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి నెల నా నా తోటలోనే కార్యక్రమం నిర్వహించే వాళ్ళం. కాకపోతే ఈ మధ్య ప్రతి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి ప్రభుత్వం తరపున, అలాగే ప్రజల్ని ఆహ్వానించి, ఆ రైతు మంచి రైతులను ఆహ్వానించి, ప్రజలు కూడా ఎందుకు ఆహ్వానిస్తున్నామంటే ఇటువంటి ఆహారం మీరు తీసుకోవడం వల్ల, ఇటువంటి ఆహారం రైతు పండించడం వల్ల మనకి ఆరోగ్యం ఉంటుంది, రైతుకు ఆదాయం ఉంటుంది, ప్రకృతి కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా అందరినీ పిలిచి మనం ప్రతి నెల ఒక కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. అనంతపూరు, ఇప్పటికే కదిరి, అమడగూరులో కూడా ప్రోగ్రాంలు చేశాం. నిత్యము ఇలాంటి ప్రోగ్రాంలు చేస్తాం. మననే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో కూడా ఒక పెద్ద ప్రోగ్రాం చేశాం. అక్కడ నూట ఎనిమిది మంది రైతులు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తే మీకు చైతన్యం అని ఇంకా ఉత్సాహం కోసం వాళ్ళకి అవార్డులు ఇచ్చి ప్రోత్సహించి ఈ వ్యవసాయాన్ని ప్రతి నెల మనం ఒక చోట నిర్వహించాలని ముఖ్యంగా భావించాం. తప్పకుండా ఈ వ్యవసాయాన్ని మనం అందించడానికి ఇక మనకి ఇంకా ప్రకృతి సాయమే వ్యవసాయం, మనిషి సాయం అవసరం లేదు, రసాయనాలు అవసరమే అవసరం లేదు. అది ఎందుకో మధ్యలో మనకి భగవంతుడు ఒక పరీక్ష పెట్టాడు. అంటే ఆవు లేకుండా చేస్తే వ్యవసాయం ఎలా ఉంటుంది, రసాయనాలతో వ్యవసాయం చేస్తే ఎలా ఉంటుందని ఒక పరీక్షలాగా, ఒక ప్రకృతికి వికృతంగా ఒక తేడాలాగా కూడా అదొక కనుగొన్నాం, మనం కూడా తెలుసుకున్నాం. కానీ అధిక దిగుబడుల కోసం రసాయనాలు వేసాం. ఇప్పుడు అధిక దిగజారిపోయింది, వ్యవసాయమే దిగజారిపోయింది. ఆవు గోడు, రైతు భూమి బీడు, రైతు చెడిపోయి ప్రకృతి పాడైపోయింది. మళ్ళీ ఇలాంటి పరిస్థితుల్లో దైవమే మళ్ళీ మనకి ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మనకు తెలియజేసింది. మరి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. మనం తీసుకునే ఆహారంలో విషం ఉంది. ఆ భూమికి మట్టికి ఎప్పుడైతే విషం ఇస్తామో అది ఆహారంలోకి వస్తుంది, గాలిలోకి వస్తుంది, నీటిలోకి వస్తుంది. పంచభూతాలే కలుషితమైనవి. అలాంటి పంచభూతాలను కలుషితం లేకోకుండా కాలుష్యం నివారించి భూసారాన్ని పెంచేది ఒకే ఒక ఆవు పేడ. ఎందుకంటే ఈ ఆవు పేడలో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. ఎలా ఉంటాయంటే ఆవు ప్రతి చోట గడ్డి మేస్తుంది, అన్ని ఆకులు తీసుకుంటుంది. ఈ ఆకుల రూపంలో గడ్డి రూపంలో తిన్నదంతా నెమరు వేసుకుని మళ్ళీ పేడ మూత్రం రూపంలో అనేక సూక్ష్మజీవులను విడుదల చేస్తుంది. ఇప్పుడు పాలకు మజ్జిగ తోడిగిస్తే పెరుగు ఎలా అవుతుంది? అలాగే మనం భూమికి మట్టికి తోడు పేడ ఇస్తే భూసారం పెరుగుతుంది, మొక్కసారం పెరుగుతుంది, దిగుబడులు ఎక్కువ వస్తాయి, అమృత ఆహారం అందిస్తుంది. మరి ఇంకా సమస్యలే లేవు మనకి. మళ్ళీ ఇలాంటి సమస్య పరిష్కారానికి మనం చేసిన కృషికి రైతులు ఇప్పుడు ఆత్మహత్య చేసుకోకుండా ఆదాయ రూపంలో మనమే రోజు నిత్యం ఆదాయం రావాలి. మొదట మనం వేయాల్సింది ఆకుకూరలు తినాలి. ఆకుకూరలు, కాయగూరలు మనం చాలా ఇంపార్టెంట్, రోజు నిత్యం అవసరం మానవునికి. అలాగే నవధాన్యాలు. కాబట్టి ఇక్కడ రబీ అండ్ ఖరీఫ్లో రెండు విధాల పంటలు పెట్టుకోవచ్చు. మనకు ఫ్రూట్స్, హార్టికల్చర్ చెట్లు వేసుకోవాలి. ఈ విధంగా ఐదు రకాలుగా మనం ఎప్పుడైతే మన భూమిలో నవధాన్యాలు వేయాలి, నవధాన్యాల వలన మనకి ఆరోగ్యం ఉంటుంది, పర్యావరణంలో జీవ వైవిధ్యం పెరుగుతుంది, పర్యావరణానికి కూడా అనుకూలంగా మార్పులు వస్తాయి. కాబట్టి చెట్లు అనేది కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి.
ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. అలాగే గాలిలో, నీటిలో, భూమిలో కూడా ఆక్సిజన్ ఉండాలి. ఆ ఆక్సిజన్ ఉండాలంటే మనం రసాయనాలు వేస్తే అది చనిపోతుంది, నిస్సారం అయిపోతుంది. సూక్ష్మజీవి చనిపోయిన తర్వాత అక్కడ చల్లదనం ఉండదు, భూమి సారం ఉండదు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకొని ఆ గాలిలో, నీటిలో అన్ని సూక్ష్మజీవులు కానీ రక్షించబడి ఆక్సిజన్ బాగా విడుదల కావాలంటే మనం ఎప్పుడైతే ఆవు పేడతో హార్టికల్చర్ వ్యవసాయం చేస్తామో ఆ చల్లదనం అనేది ఎప్పుడైతే ఆటోమేటిక్గా వర్షాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఈరోజు మనం ఎంతో లోపల బోర్లు వేస్తున్నాం. అప్పుడు పెద్దలు చెరువుల నీళ్ళతోనే పండించేవాళ్ళు, మంచి భూసారం ఉండేది. ఇప్పుడు బోర్ల వల్ల లోపల వచ్చే నీళ్ళు కూడా నిస్సారమైన నీళ్ళు, అవి చాలా భూగర్భ జలాలు అవి. కాబట్టి ఈ భూగర్భ జలాలు పైకి వచ్చినప్పుడు ఎప్పుడైతే మనం ఆవు పేడ జీవామృతం రూపంలో మనకి ఇచ్చినామనుకో, అద్భుతంగా ఆ నీటిలో సారం పెరుగుతుంది, గాలిలో చల్లదనం పెరుగుతుంది, మొక్కకు అన్ని విధాలుగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకి ఆహారం అనేది ఎంత ముఖ్యమో ప్రజలకి, ఆ వ్యవసాయం అనేది కూడా ఎంత ముఖ్యమో రైతులకి. ఈ వ్యవసాయాన్ని ప్రకృతి సాయమే వ్యవసాయం అంటాం. మనిషి సాయం అవసరమే లేదు, రసాయనాలు కూడా అసలు అవసరమే లేదు. మరి ప్రకృతి వ్యవసాయాన్ని పూర్వం మనం పెద్దలు ఆవు పేడ మూత్రం వేసే పంటలు పండించేవాళ్ళు. ఈ మధ్యలో వచ్చిన రసాయనాలు రైతును మధ్యలో తీసుకుపోతున్నాయి, ప్రజలను మధ్యలో తీసుకుపోతున్నాయి. మరి ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా పెరుగుతున్నాయి. భూమి ఇప్పటికే వేడెక్కింది. ఎందువలన? రసాయనాలు వేయడం వలన గాలిలో కాలుష్యమే, నీటిలో కాలుష్యమే, భూసారం కూడా కలుషితమైపోయింది. ఈ విధంగా పేడ వేస్తే అన్నీ కలిసి వస్తాయి, అద్భుతంగా భూసారం పెరుగుతుంది, అన్ని విధాలు మనకు శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ విషయాన్ని ప్రతి రైతు అర్థం చేసుకున్నప్పుడు మనము ఆ ఆవులైతే ఎప్పుడు పెంచుతామో రైతుకు రైతుకు ఆదాయం, ప్రజలకు ఆరోగ్యం, ప్రకృతికి అనుకూలం. మరి ప్రతి ఇంట ఆవు ఉండాలి. ఆవు లేనిదే వ్యవసాయం చేస్తే రైతు భూమి పాడైపోతాయి, రైతు పాడెక్కుతాడు. ఈ విధంగా ప్రతి విషయాన్ని మనం రైతులు ఆలోచన చేసుకొని మనం రోజు నిత్యం కాన్ఫరెన్స్ ఉంటుంది, ప్రతిరోజు రాత్రి ఏడున్న కాన్ఫరెన్స్ ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు, రైతు బాధపడాల్సిన అవసరం లేదు, ఆర్థిక ఇబ్బందులు అసలే ఉండవు. కాబట్టి ఈ విధంగా మనం అన్ని విధాలా ఎప్పుడైతే రైతులకు అందించినామో ఆటోమేటిక్గా రైతుకు ఆదాయం ఉన్నప్పుడు మొత్తం ఈ భూమండలం అంతా భూమి పచ్చగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆవు లేదు కాబట్టి ఆవు గోడు, భూమి బూడు, రైతు చెడిపోతున్నాడు, ప్రకృతి పా పాడైపోతున్నది. ఎందుకు అంటే మట్టికి తోడు కావాల్సింది పేడ. మనమైతే ఎప్పుడైతే మట్టికి పేడకుండా విషం ఇచ్చినాయో అక్కడనే విడిపోతున్నాం, అక్కడే వ్యవసాయం వదిలేసి వెళ్ళిపోతున్నాం, విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాం. కారణం దిగుబడి కానీ మనకు ఆదాయం కానీ రాబడి కానీ తగ్గిపోతుంది. ఎందుకంటే మట్టికి అనవసరంగా మనం మందులు ఇస్తున్నాం. మనిషి కదా మద్యం అనవసరంగా తాగినట్లు, ధూమపానం అనవసరంగా తాగినట్లు మనిషి శరీరాన్ని కాలుష్యం కలుషితం చేసుకుంటున్నాం. అలాగే మట్టిని కూడా పాడు చేస్తున్నాం సేద్యం అంటే. అటువంటి అద్భుతమైన సేద్యాన్ని మనం ఆవు పేడను ఎప్పుడైతే భూమికి ఇస్తామో ఆ భూమిలో ఉన్న సూక్ష్మజీవులు, కోటాను కోట్ల సూక్ష్మజీవులు భూమిని అంతా గుల్ల చేసేసి ఆ వేర్లను బాగా లోపలికి పంపించి లోపల కూడా వేర్లు లోపల పోషకాలు మట్టిలో ఏమైనా పోషకాలు తీసుకొని వస్తాయి. అదే చెదలు కూడా పట్టి బయటికి మట్టిని తీసుకొని వస్తాయి. వానపాములు బాగా రంధ్రాలు వేస్తే రంధ్రాల్లో వేర్లు లోపల పోయి ఇంకా ఈజీగా లోపలికి పోయి పోషకాలు తీసుకునే అవసరం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఎన్నో అనుకూలాలు మనకి ఆవు పేడ వల్లనే ఉన్నాయనేది ఆవుతోనే వ్యవసాయం చేయాలి. ఆవులో సిరులు, సిరి సంపదలు ఉన్నాయంటే కారణం ఏమంటే ఆవులో సూక్ష్మజీవులు ఎక్కడంటే అక్కడ గడ్డి తిని, ఎక్కడంటే ఆకులు తిని, ఈ పర్యావరణంలో అవన్నీ తీసుకొచ్చి తన యంత్రం అంటే మన శరీరంలో, ఆవు శరీరంలో ఒక కర్మాగారంలో డిఏపి సూపర్ పొటాస్ తయారైనట్లు ఆ పేడను తీసుకొచ్చి మట్టికి వేస్తుంది. మరి సహజంగా వ్యవసాయం మేలా, అసహజమైన రసాయనాలు మేలా? ఈ విధంగా ప్రతి విషయంలోనూ రైతుకు మనం అందించి రైతును మనం రాజుగా చేసినప్పుడు రాజ్యమే కాదు, ప్రకృతే కాదు, ప్రజలే కాదు, అంత క్షేమంగా సంక్షేమంగా ఉంటారనమాట. ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మేము ప్రతిరోజు కాన్ఫరెన్స్ ఉంటుంది రాత్రి ఏడున్నరకి. ప్రతి రైతుకు ఏ సమాధానానికైనా ఏ ప్రశ్నకైనా సమాధానం ఇస్తాం, ప్రతిదానికి పరిష్కారం తెలియజేస్తున్నాం. ఇది నేను చేసిన వ్యవసాయం కాదు, ఇది ప్రకృతి ఉన్నలో ఉన్న సత్యం. ఇది నేను పది సంవత్సరాలు ఉండొచ్చు, ఇంకుంటే మహా అంటే వెళ్ళిపోవచ్చు. కానీ శాశ్వతమైనది ప్రకృతి కదా, పంచభూతాలు కదా. తరతరాల నుంచి ఉన్న భూసారం ఒక్కసారి విషం ఇస్తే అరవై సంవత్సరాలు నాశనం చేసాం. మనం కూడా అరవై ఏళ్ళ వయసు, యాభై ఏళ్ళ వయసు అనుకోండి, ఒక్కసారి విషం తాగితే ఏమైపోతాం? చనిపోతాం వెంటనే. మరి అలాంటిది విషం తాగాలనా, అమృతం తీసుకోవాలనా? అలాంటి భూసారం నిస్సారం అయిపోయింది. కాబట్టి మన ప్రపంచమంతా పంచభూతాలే పంటకు ఆధారం. తల్లి గర్భంలో బిడ్డ ఉన్నప్పుడు ఆ బిడ్డకి ఆ పుట్టేటప్పటికి పాలు ఎలా ఉత్పత్తి అవుతున్నాయి ఒకసారి ఆలోచన చేయండి. బిడ్డ పుట్టేటప్పటికే పాలు ఉత్పత్తి అవుతున్నాయి, అంతకుముందు పాలు లేవు. మరి పంచభూతాలు పంట పెట్టేటప్పటికే పంచభూతాలు పంటకు ఆధారంగా నిలుస్తున్నాయి. ఒకసారి బాగా గమనించండి. కాబట్టి ఆవు పేడ అనేది మట్టికి ఎంత సారం.